రుణమాఫీపై రైతులకి గుడ్ న్యూస్, రెండు లక్షల రుణమాఫీ అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలోని సంక్షేమ పథకాలు జోరందుకున్న సాగుతున్న క్రమంలో వాటికి ఎన్నికల సంఘం బ్రేకులు వేసింది. అధికారంలోకి రాగానే ప్రజలకు శుభవార్త వినిపించిన సీఎం రేవంత్ ఎన్నికల కూడా వల్ల కొన్ని పథకాలు ప్రారంభాన్ని వాయిదా వేశారు. తాజాగా ఆయన తెలంగాణ రైతులకు తీపి కబురు అందించారు. ఒక్క పేద కుటుంబానికి కూడా అన్యాయం జరగనివ్వనని, ఆయన అన్ని పథకాలను వారి చెంతకు తీసుకొస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. తాజాగా రైతు రుణమాఫీపై ఆయన కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆగస్టు పదిహేను నాటికి రైతులందరికీ రుణమాఫీ పూర్తి చేస్తామని సీఎం ప్రకటించారు. రాష్ట్రంలో ఉన్న అరవై తొమ్మిది లక్షల రైతు కుటుంబాలకు రుణమాఫీ ఖచ్చితంగా అమలు అవుతుందని, బోనస్ కూడా ఇస్తామని సీఎం అంటున్నారు. రైతుల శ్రేయస్సుకు తమ ప్రభుత్వం తొలి ప్రాధాన్యత ఇస్తుందని, ఒకే విడతలో రెండు లక్షల రుణమాఫీ చేయనున్నట్లు తెలిపారు. ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి మొత్తం రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేస్తామన్నారు. వరి పంటకు ఐదు వందల బోనస్గా ఇవ్వనున్నారని, రైతు రుణమాఫీకి సంబంధించిన వివిధ బ్యాంక్ ఖాతాల్లో విధానాలకు రూపకల్పన సంబంధించిన చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.